భాగంగా తోటి సోదరులు కంభం విజయరామిరెడ్డి గారు, కొంబే లక్ష్మీనాయుడు గారితో కలిసి మన గ్రామానికి ప్రచారానికి రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ మర్రిపాడు మండల ఇన్ఛార్జ్ శ్రీ జనార్దన్ నాయుడు గారు కూడా మాతోటే మాకందరికీ ఒక మార్గదర్శకాన్ని చూపిస్తూ నడిపిస్తూ ఉన్నారు. ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ కోరేది, ఈ చిన్నమాచనూరు సెంటర్లో మీ అందరి ఆశీస్సులు కోరుకుంటున్నాం. నేను ఇవాళ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నాను. అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ వేణు సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు. ఇవాళ సూపర్ 6 పథకం పెట్టి ఆ ఎన్నికల ప్రణాళికతో మీ అందరి యొక్క సహాయాన్ని అర్థించాలని మేము ఇక్కడికి వచ్చాం. మీకు తెలుసు, గతంలో 5 సంవత్సరాలు మన ఆత్మకూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉండి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఇవాళ మీ దగ్గరకు వచ్చాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తన 6 సూత్రాల ప్రణాళికలో మొట్టమొదటిది 20 లక్షల మంది యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం జరుగుతూ ఉంది. పూర్తిగా యువత నిర్లక్ష్యం చేయబడింది ఈ 5 సంవత్సరాలు. ఈ 5 సంవత్సరాల కాలంలో ఒక్క ఉద్యోగం లేదు, ఒక ఉపాధి అవకాశం లేదు. పెట్టిన కంపెనీలు కూడా ఇక్కడి నుంచి ఎత్తేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల మంది యువతకి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ప్రైవేటు ప్రభుత్వంలో ఇప్పిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒకవేళ ఆలస్యమై ఎవరికైనా అర్హత కలిగిన వాళ్ళు ఇంకా రాకపోతే వాళ్ళకి నిరుద్యోగ భృతి కింద నెలకు 3,000 రూపాయలు మన యువతకి ఇవ్వడం అందిస్తుంది ఈ పార్టీ, ఈ ప్రభుత్వం. రెండవది, ఆయన నిర్ణయం తీసుకుని డబ్బిస్తే ఆ 6,000 రూపాయలు మన రాష్ట్రానికి వస్తే మన రైతులకి ఆయన ఇచ్చే 7,000, ఈయన ఇచ్చే 6,000 కలిపి 13,000 ఇచ్చాను కదా నేను అని చెప్పి ఆయన బొమ్మ పెట్టుకున్నాడు. ఇంత దగా చేసేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఆలోచించేయండి. ఇవాళ ఆంజనేయ రెడ్డి గారు ఉన్నారు, సోదరులు పెద్దలు. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాల్లో నిధులు ఇస్తుంటే ఆ నిధులని తన ఖాతాలో వేసుకుని ఇవాళ జగన్ రెడ్డి బొమ్మ పెట్టి పంచుకుంటున్నాడే తప్ప సొంత నిధులు ఎక్కడా ఏమీ లేవు. లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. ఎందుకు అప్పు చేశానంటే పేదవాళ్ళ కోసం నేను బటన్ నొక్కాను, ఆ బటన్ నొక్కడం వల్ల ఆ బటన్ ఇరిగిపోయి అప్పులైపోయాను అంటున్నాడు. ఎంతవరకు న్యాయం చెప్పండి? ఇంత దౌర్భాగ్యమైనటువంటి దురదృష్టకరమైన పరిపాలన మనం ఎన్నడూ చూడలేదు.
మీ అందరికీ మనవి చేస్తున్నా, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రైతులకి రైతు భరోసా కింద 20,000 రూపాయల సంవత్సరానికి నా ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకనే మిమ్మల్ని అందరినీ అర్థిస్తున్నాం. గ్యాస్ స్టవ్లు, సిలిండర్, ఇవాళ గ్యాస్ ధర పెరిగిపోయింది. ఆనాడు పొగరాని పొయ్యిలని డ్వాక్రా సంఘాల్లో మహిళలందరికీ గ్యాస్ స్టవ్లు ఇస్తే ఇవాళ గ్యాస్ సిలిండర్లు కొనలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పి మీరందరూ బాధపడుతుంటే చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఇచ్చేటువంటి ఒక నమ్మకం, గ్యాస్ స్టవ్లు సిలిండర్లు ఆనాడు నేను ఇచ్చాను, ఆ గ్యాస్ స్టవ్లు కొనడానికి ఇబ్బంది పడుతున్న నా అక్క చెల్లెమ్మలకి 3 గ్యాస్ సిలిండర్లని సంవత్సరానికి నేను ఉచితంగా ఇస్తానన్న పథకం ఇవాళ ప్రవేశపెడతాం మేము. 3 గ్యాస్ సిలిండర్లు మీకు. ఐదవది, 18 సంవత్సరాలు నిండినటువంటి ఆ ఆడబిడ్డకి 18 సంవత్సరాలు నిండిన తర్వాత ప్రతి ఒక్కరికి నెలకి 1500 పంపించడం జరుగుతుందని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా హామీ ఇచ్చి 18 సంవత్సరాల దాకా ఆ అమ్మాయి ఎక్కడైతే ఒక ఆధారం చూపించుకుంటుందో అప్పటి వరకు ఇస్తారు. లేదు, రాలేదు, నాకు పెళ్లి కాలేదు, నా భర్తకు తోడుగా లేడు అంటే 54 సంవత్సరాల వరకు ఆ బిడ్డకి 1500 రూపాయల ఆడబిడ్డ నిధిని ఇవ్వడం జరుగుతుందని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. ఇక పడతారు, పచ్చటి బస్సులు వస్తున్నాయి, ఎర్రటి బస్సులు పోయినాయి, ఇప్పుడు రకరకాల బస్సులు వస్తున్నాయి. చిన్నమాచనూరులో వచ్చి మర్రిపాడుకి వెళ్ళాలి, లేదా ఉదయగిరికి వెళ్ళాలి, నందిపాడుకి వెళ్ళాలి, బస్సు ఎక్కాలి. బస్సులో ఎక్కకపోతే ఆటో ఎక్కాలి. ఆటో ఎక్కాలి అని అంటే కనీసం 100 రూపాయలు మన దగ్గర ఉండాలి. 100 రూపాయలు కనీసం ఉండాలి ఇక్కడి నుంచి బయలుదేరడానికి. మరి అక్కడికి పోయిన తర్వాత ఖర్చులు, ఇవన్నీ ఆలోచించి ఆడపిల్లలకి, తల్లులకి, అక్కజల్లెమ్మలకి మీరు ప్రయాణం చేయాలి, మీ కుటుంబ సభ్యులను చూడాలి, ఒక ఆసుపత్రికి వెళ్ళాలి, ఒక విద్యాలయానికి వెళ్ళాలి, ఒక గుడికి వెళ్ళాలి, ఒక శుభకార్యానికి వెళ్ళాలి, మరొక కార్యానికి వెళ్ళాలి, లేదా ఒక యాత్రకి వెళ్ళాలి. మీ మీద భారం ఉండకూడదని ఈ రాష్ట్రంలో తిరిగేటువంటి మీరు ఈ రాష్ట్రంలో ఏ ఊరు నుంచి ఏ ఊరికి వెళ్ళినా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం నా అక్క చెల్లెమ్మలకి ఇస్తానని చెప్పినటువంటి మాట ఇవాళ చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి ఆలోచించండి. తన 6 సూత్రాల ప్రణాళికను మీ ముందు పెట్టాం. మీ అందరి యొక్క ఆలోచనని మరి ఇవాళ తెలుగుదేశం వైపు చూడండి. మన కళ్ళ ముందు ఉంది, మీ కాళ్ళ కింద ఉంది. ఆలోచించండి. ఇలాగే ఉన్నాయా? గతంలో నేను 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసినప్పుడు ఇవే రోడ్లా? ఇక్కడ ఇవే రోడ్లు ఉన్నాయా? ఇవే గోతులు ఉన్నాయా?
ఇవాళ 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు తల్లి, నేను రాజకీయ కారణాలతో వేరే నియోజకవర్గానికి పోయి అక్కడ ఎమ్మెల్యేనైతే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పిలిచి, నువ్వు మళ్ళీ ఆత్మకూరుకే వెళ్ళాలి, నువ్వు మొదలుపెట్టిన పనులు అనేకం ఆపేస్తున్నారు, నువ్వు చేస్తూ ఉన్న పనులు ఆగిపోయి ఉన్నాయి, నేను తోడుగా ఉంటాను నీకు, నా ప్రభుత్వంలో నీకు అన్ని అండదండలు ఉంటాయి, నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేయి ఆత్మకూరు నుంచి, నీ అభివృద్ధిని నేను చేస్తానని చెప్పి నిన్న కూడా ఆత్మకూరుకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మీరు ఆలోచించండి, ఈ మండలం వాసులు, ఈ మండలం వాళ్ళు, తాత అవ్వ అందరినీ అడుగుతున్నా, 15 సంవత్సరాల పాటు ఒక వ్యక్తిని మీరు పార్లమెంట్ సభ్యులుగా గెలిపించారు. 10 సంవత్సరాలు ఇద్దరు అన్నదమ్ముల్ని ఒకే ఇంటి నుండి ఎమ్మెల్యేని చేశారు. మధ్యలో 5 సంవత్సరాలు మాత్రమే నేనున్నాను ఇక్కడ. 25 సంవత్సరాలు ఒక కుటుంబమే అధికారం చెలాయించింది ఈ మండలంలో. ఏమి జరిగింది? ఈ 5 ఏళ్లలో అభివృద్ధి ఏంటి? 25 సంవత్సరాల్లో మీరు చూసిన అభివృద్ధి ఏంటి చెప్పండి? ఏమీ లేదు. కేవలం అణగారినటువంటి ప్రజల్ని ఇంకా కాళ్ళ కింద తొక్కివేయాలనేటువంటి తపన, ఇంకా భూస్థాపితం చేయాలి, మమ్మల్ని ఎవరు ఎదిరించకూడదు, మమ్మల్ని ఎవరికి అడ్డుకోకూడదు, మేము చెప్పిందే వేదం, మేము రాసిందే భగవద్గీత అన్నట్టు ఈనాడు మీ మండలంలో ఉన్న పొడుగు పొడుగు లాల్చీలే జుబ్బాలు వేసుకొని తిరిగే నాయకులు ఇవాళ ప్రవర్తించిన తీరు. మీ మండలంలో ఏదైనా ఒక రోడ్డు వేశారంటే అది నేనేసిందే. ఇవాళ జాతీయ రహదారిని ఆ పక్క నుంచి తీసుకొచ్చామంటే అది మేము వేసిందే తప్ప వీళ్ళు చేసింది కాదు. సోమశిల హై లెవెల్ కెనాల్ తెచ్చి ప్రతి గ్రామానికి నీళ్లు ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేసింది నేను మొదలు పెడితే, మొదలుపెట్టిన దాన్ని కొనసాగించే అవకాశం లేక చేతగాక 10 సంవత్సరాలు వదిలేశారు తల్లి మిమ్మల్ని. ఎన్నో దశాబ్దాలు మీరు పడినటువంటి కష్టానికి ఫలితం ఉంటుందేమో నేను ఆలోచిస్తే ఇంకెన్ని దశాబ్దాలైనా అణగదొక్కబడ్డారే తప్ప మీకు న్యాయం జరగలేదు. అందుకనే నేను మీకు మనవి చేస్తున్నా, చంద్రబాబు నాయుడు ఇచ్చిన సూపర్ 6 కార్యక్రమంతో ఈ మండలం యొక్క అవసరాలకి సోమశిల హై లెవెల్ కెనాల్ మొదలుపెట్టాం. దాన్ని పూర్తి చేయించి చివరి ఆయకట్టు భూమికి సాగునీరు అందించేటువంటి బాధ్యత నాది, తెలుగుదేశం పార్టీది, ఈ వేదిక మీద ఉన్నటువంటి మా పెద్దలది అని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. తప్పనిసరిగా చేస్తాం, చేసి చూపిద్దాం. మీ ప్రయోజనాలే మా లక్ష్యం, మీకు మేలు చేయడమే మా యొక్క ఆలోచన.
మా సొంతానికి వ్యాపారాలు లేవు, మేమేం వ్యాపారస్తులం కాదు, మేము ప్రజాసేవలోనే జీవితాలు గడిపిన వాళ్ళం మేము. ఈరోజు మీరు ఎక్కడెక్కడో వ్యాపారాలు చేసుకుంటా ఎప్పుడైనా సెలవు వస్తే వచ్చిపోయేవాళ్ళు మీరు, హాలిడే బాయ్స్ మీరంతా. అంతే తప్ప మీరు ఈ ప్రాంత ప్రయోజనాలకి కట్టుబడి ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు ఎక్కడ చూసినా 15 ఏళ్ళు ఎంపీ, నా కొడుకులు 10 ఏళ్ళు ఎమ్మెల్యేలు, మంత్రి, మళ్ళీ మా కోటిండి. మీరు 15 ఏళ్ళు ఏం చేశారు? 10 ఏళ్ళు ఏం చేశారు నీ కొడుకులు? అడిగితే సమాధానం ఉందా వాళ్ళ దగ్గర? నేను చివరి రోజుల్లో మంత్రిగా దిగిపోయే ముందు మన ప్రాంతానికి రైల్వే లైన్ కావాలని చెప్పి కేంద్రం కడుతుందని చెప్పి ఒప్పించి నడికుడి నుంచి శ్రీకాళహస్తి వరకు మన ప్రాంతాల్లో రైలు పోవాలని చెప్పి ట్రైన్ కావాలని అడిగితే ఆ రోజు మంజూరు చేస్తే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న వరకు నడికుడి నుంచి పిడుగురాళ్ళ వరకు చేశారు. ఈ 5 సంవత్సరాలు అసలు రైల్వే లైన్ కాదు కదా, ఆ పట్టాకే ఇంత నిర్లక్ష్యమా మనమంటే ఆలోచన. మనం రైలు ఎక్కకూడదు, మనం బస్సు ఎక్కకూడదు, మనకు మంచి రోడ్డు సౌకర్యం ఉండకూడదు. మరి మీకు మాత్రం విమానాలు కావాలి, మీకు మాత్రం రోడ్లు లేకుండానే డబ్బులు దండుకోవాలి. ఇటువంటి వాళ్ళు మనకు పరిపాలన చేస్తారంటే మనం నమ్మాలనా చెప్పండి? ఇప్పటికి నమ్మింది చాలు తల్లి. మీరు 10 ఏళ్ళు నష్టపోయినా ఇంకా ఆలోచించొద్దు, ఇంకా నష్టపోవద్దు. ఒకే నిర్ణయానికి రండి అందరూ. తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తండి, మనం అందరం పనిచేద్దాం. ఈ ప్రాంతానికి అవసరమైన నిధులు తెచ్చే బాధ్యత మాది. నిన్న చంద్రబాబు గారు కూడా చెప్పారు నెల్లూరుపాలెం సెంటర్లో, మీరు రామనారాయణ రెడ్డిని గెలిపించండి, మీ ప్రాంతానికి అవసరమైన నిధులు నేను కానీ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ మీకు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి నేను మీ అందరినీ మనవి చేసేది, ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఇస్తారు. 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేయండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి. మీ అందరికీ ఆప్తులుగా అండదండలుగా ఉండేటువంటివి మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి కోరుతూ 2 ఓట్లు సైకిల్కి ఇవ్వండి, మన ప్రాంతాన్ని అభివృద్ధికి పరుగులు పెట్టిస్తానని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. గతంలో జాతీయ రహదారులు ఎలా పరుగులు పెట్టించానో ఈ మండలంలో మళ్ళీ అదే పద్ధతిలో ఈ రోడ్ల మీద అభివృద్ధి అనేటువంటి పదం పరిగెత్తుతుంది, పరిగెత్తుతుంది, పరిగెత్తుతుంది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఇది ఇవాళ మా మాట. మేము దానికి కట్టుబడి ఉన్నాం.
నష్టపోయిన మీరు ఇకనైనా మంచి నిర్ణయం చేయండి. సారా బుడ్డీలు తయారు చేసే ఫ్యాక్టరీ పెట్టి 13 రూపాయలకి తయారు చేసి 200 రూపాయలకి మీకు అమ్మి మిమ్మల్ని దోచుకుని మీ కుటుంబాల యొక్క మగవాళ్ళ ఆరోగ్యాన్ని దోచుకుని ఇవాళ ఓటు వేయడానికి, ఓటు ఇవ్వమని అడగడానికి వస్తున్నాడు ఆ విజయసాయి రెడ్డి. సారా తయారు చేసి సారా బుడ్డీలు మీ మగవాళ్ళకి అందించి 13 రూపాయలకి తయారైన ఆ బుడ్డి 200 రూపాయలు అమ్ముకుని మిమ్మల్ని దగా చేసి దోచుకున్న ఆ వ్యక్తి కావాలన్నా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మంచి తాగునీరు ఇచ్చేటువంటి వ్యక్తి ఆయన కావాలన్నా ఆలోచించాలి. అందుకనే నేను మిమ్మల్ని కోరేది, తప్పనిసరిగా 2 ఓట్లు తెలుగుదేశం పార్టీకి ఇవ్వండి, మమ్మల్ని ఆశీర్వదించండి, మేము సేవ చేయడానికి మాకు ఒక అవకాశం ఇవ్వండి. మరొక అవకాశం మాకు ఇస్తే మిగిలిపోయిన అన్ని పనులు పూర్తి చేసి ఈ ఉదయగిరి అలాగే ఆత్మకూరు 2 నియోజకవర్గాల మధ్య ఉన్న ఈ మర్రిపాడు ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసి సోమశిల జలాలు తెచ్చి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి మీకు సేవ చేసే అవకాశాన్ని ఇవ్వండి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.
చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.